మంత్రి రెడ్డి గారు విమర్శిస్తున్నారో సూర్యాపేట ప్రజలు వాళ్ళందరికీ కూడా ఓటుతో బుద్ధి చెప్పి డెబ్బై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అందించారు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద ఎంత ఆదరణ చూపిస్తుందనే కాబట్టి ఈ సందర్భంగా టిఆర్ఎస్ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులకు రాష్ట్ర టిఆర్ఎస్ నాయకులకు కూడా ఈ సందర్భంగా మీ అందరినీ తిర తిరస్కరించరు కాబట్టి అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరినీ ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం జరి ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలల్లో సగానికి సగం సీట్లలో డిపాజిట్ రాలేదు ఒకటంటే ఒక్క సీటు కూడా మీరు గెలుచుకోలేని పరిస్థితులు రోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ప్రజలు మీ మీద ఎంత ఏం ఆదరణ చూపిస్తారు ఏం చేస్తారో మీరు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజల కోసం మాట్లాడండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇట్లాంటి మొన్న మధ్య జగదీశ్వర్రెడ్డి గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది ప్రజలు ఇట్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులని చెప్పు చెప్పుతో కొడతారని మాట్లాడారు ఇట్లాంటివి మాట్లాడితే మేము కూడా మాట్లాడొచ్చు ఇంకా అధికారులు మీరు అధికారంలో ఉన్నప్పుడైతే అయితే ఇంకా ఎక్కువ మాట్లాడిండ్రు అవన్నీ మాటలు వినే ప్రజలు అసహించుకొని అవన్నీ ఎక్కువయ్యే అహంకారపూరితంగా మాట్లాడబట్టే మీ అందరినీ ఓడగొట్టి ఈరోజు ప్రభుత్వం లేకుండా పోయింది ఈరోజు మీ పార్టీ పరిస్థితి అట్లుంది మీరు గుర్తుపెట్టుకోండి మేము మాట్లాడుతుండల్లా మీరు చేసినటువంటి ఛత్తీస్గఢ్ పవర్ పర్చేస్ అడ్జిమెంట్ ఏదైతే ఉందో దాని మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినాం మాజీ జస్టిస్ గారు దానికి హెడ్ మీరు వారిని కూడా గౌరవించకుండా ప్రజల్ని గౌరవించకుండా అధికారుల్ని గౌరవించకుండా కనీసము మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వాళ్ళకి అర్హత ఉంది అని మాట్లాడే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు వాళ్ళన్నీ తెలుసుకుంటారు చెప్పుతో మమ్మల్ని కొట్టాలన్నా మిమ్మల్ని కొట్టాలన్నా మీరు కొడితే మేము పడం మేము కొడితే మీరు పడం కానీ ప్రజలు మీరు తప్పు చేస్తే మిమ్మల్ని చెప్పులతోని కొడతారు మేము తప్పు చేస్తే మమ్మల్ని చెప్పులతో కొడతారు మీరు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇట్లాంటి ఆరోపణలు ఇట్లాంటి మాటలు మానుకోండి లేకుంటే మేము కూడా అసలు మాట్లాడాల్సి వస్తుంది అది మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు మీకు నిజంగా వివరణ ఉంటే మీరు తప్పు చేయకపోతే ఆ ఏంది అనేది మేము మాట్లాడినా కానీ గణాంకాలతోనే మాట్లాడాలి మీరు మాట్లాడినా కానీ ప్రూఫ్స్తోనే గణాంకాలతోనే మాట్లాడాలి మీ ముందున్నది మీరు పెట్టండి ప్రజలు మీది నమ్మితే మమ్మల్ని చెప్పులతో కొడతారు మాది నమ్మితే మిమ్మల్ని చెప్పులతో కొడతారు కాబట్టి ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులందరూ ఇవన్నీ మానుకోండి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసిపోయినాయి లోకల్ బాడీ ఎలక్షన్స్ తప్పేవి లేవు అవి కూడా త్వరలోనే అయిపోతాయి దానికి కూడా ప్రజలు కూడా కా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకే లోకల్గా కూడా అందరూ కూడా కాంగ్రెస్ మీద మంచి ఆదరణ చూపిస్తున్నారు కాబట్టి లోకల్ పార్టీలలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ మెజార్టీలతో గెలుస్తారని ఆశిస్తున్నాం ఆ తర్వాత ప్రజల కోసం మేము ఇప్పుడు ఎన్నికలన్నీ ముగిసిపోయినాయి కాబట్టి ప్రజల కోసమే ఈ నాలుగున్నర సంవత్సరాలు గట్టిగా పనిచేయాలని ప్రభుత్వం దృఢ ఉంది పెద్దలు దామోదర్ రెడ్డి గారు లాంటి వాళ్ళ ఆశీర్వాదంతో సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు కావాల్సిన విషయాలన్నిటి కూడా అందుబాటులో ఉంటూ మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎంపీగా నా బాధ్యత నిర్వహిస్తా మంత్రులు అందరితోని ప్రభుత్వంతో అందరితోని కూడా కోఆర్డినేట్ చేసుకొని అనుసంధానం చేసుకొని అని ఈ సందర్భంగా సుగాపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను

何だ